శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ధనుసు రాశి వారికి డిసెంబర్ 5వ తారీఖున కర్కాటక రాశి నుంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్న గురుగ్రహ అనుగ్రహం మార్చి 11వ తారీఖు వరకు 96 రోజుల పాటు మిథున రాశిలో వక్ర గమనంలో ఉన్నటువంటి గురువు యొక్క ప్రభావం ధనుసు రాశి వారికి చాలా వరకు ధనుసు రాశి వారికి ఎక్కువ ప్రభావం చూపడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ధనుసు రాశి గురువు అధిపతి, గురువు మంచి పొజిషన్లో ఉంటేనే వీళ్ళ జీవితం సవ్యంగా సాగుతూ ఉంటుంది. గురువు పాపగ్రహాలతో కలిసిన ఎఫెక్ట్ అయిన చాలా స్ట్రగుల్ వీళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు. అలాగే వీరి జన్మ జాతకంలో గురువు ఎంత బలంగా ఉంటాడో ఈ గోచారరీత్యా గురువు బలంగా ఉన్నప్పుడు ఆ ఫలితాలు ఈ సమయంలో వీరికి రావడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా గురువు సప్తమ స్థానంలోకి రావడం అంటే ముఖ్యంగా సప్తమ స్థానం అన్నది వివాహానికి సంబంధించింది, ఏదో కొత్త పరిచయాలు ఏర్పడడం. అంటే సప్తంలో ఉన్నటువంటి గురువు రాశిని వీక్షించడం వల్ల జాతకుడు కొన్ని బలహీనతల నుంచి బయటపడతాడు. తన్ను తాను సంస్కరించుకుని కొత్తగా వాటిని ప్రజెంట్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా మంచి అలవాట్లు, మంచి ఆలోచనలతో ఆరోగ్యాన్ని కూడా ఇంప్రూవ్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే వివాహానికి సంబంధించి వక్రగమనంలో ఉండడం వల్ల వివాహ ప్రయత్నాలు చేయడం అన్నది ఈ సమయంలో చాలా సులువుగా మీకు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒకటికి రెండు సంబంధాలు ఎక్కువగా రావడం, గతంలో వద్దనుకున్న సంబంధాలు, వాళ్ళు వద్దనుకున్న సంబంధాలు తిరిగి మళ్ళా రావడం, మొత్తం మీద ఏదో విధంగా వివాహ విషయంలో ఒక నిర్ణయానికి ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. సో అలాగే ఏంటంటే స్త్రీధనం లాంటిది ఈ సమయంలో మీకు వచ్చే అవకాశం ఉంది. అంటే వివాహం ద్వారా కానీ, ఈ డౌరీ రూపంలో కానీ ఏదో ఆర్థిక పరంగా మీకు కొంతవరకు భార్య లేదా భర్త ద్వారా కొంత ధన లాభం ఈ సమయంలో మీకు వచ్చే అవకాశం ఉన్నది. అలాగే గతంలో మీకు ఎవరికైనా ధనం రావాల్సి ఉంటే ఆ ధనం అన్నది ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. ఏదన్నా 3, 7, 11 అంటే ఈ కామ త్రికోణం యాక్టివేట్ అవ్వడం వల్ల ఆర్థిక పరంగా ఉన్నటువంటి సమస్యలతో పాటు మనం ఏదో ఒక యాంబిషన్గా ఒక ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. ఆ ప్రయత్నం అన్నది ఈ సమయంలో సఫలీకృతం అయ్యే అవకాశం ఉంటుంది. సో దాంతోపాటుగా ముఖ్యంగా చతుర్థ భావ ఫలితాలు కూడా ఈ సమయంలో మీకు అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. అంటే చతుర్థానికి కూడా గురువు అధిపతి కాబట్టి ఏదైనా ఒక ఇల్లు కట్టుకోవాలన్నా, ఒక వాహనం కొనుక్కోవాలన్నా, ఇల్లు మారాలన్నా ఇంట్లో ఏదైనా శుభ్రంగా దాన్ని క్లీన్ చేసి కొత్తగా రీకన్స్ట్రక్షన్ చేయాలన్నా ఇదంతా కూడా చతుర్థ భావ ఫలితాలు అనుకూలిస్తాయి. మాతృ సౌఖ్యం లభిస్తూ ఉంటుంది. సో అలాగే ఏంటంటే మంచి ఆలోచనలు, మనసు కూడా చాలా హ్యాపీగా ప్రశాంతంగా ఉంటుంది. ముఖ్యంగా స్త్రీలకి ఇంట్లో చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. అన్ని సౌకర్యాలు ఉండడం వల్ల వాళ్ళు చాలా హ్యాపీగా ఈ సమయంలో ఫీల్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇది ఈ రాశి వారికి ఒక విధంగా చతుర్థ భావ ఫలితాలు, సప్తమ భావ ఫలితాలు చాలా అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా ఏంటంటే ఏదైనా ఒక గ్రహం ఒక రాశిలో ఉన్నప్పుడు ఆ రాశి సంబంధించినటువంటి రెండవ రాశిలో కూడా దాని ప్రభావాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే గురువు మిథున రాశిలో ఉన్నప్పుడు కన్యా రాశిలో ఉంటే ఏ ఫలితం పొందుతాడో అదే ఫలితాన్ని జాతకుడు పొందడం జరుగుతూ ఉంటుంది. అంటే కన్యా రాశి రాశి వారికి దశమ భావం కాబట్టి వృత్తిపరంగా మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే వాటిని సాల్వ్ చేసుకుంటారు. అలాగే వృత్తిలో ఏమైనా ప్రమోషన్ లాంటిది స్వయం కృషితో ఎవరి సహకారం లేకుండా ఇండిపెండెంట్గా మీకు మీరే ఉద్యోగ ప్రయత్నాలు చేసుకుంటే అది ఫలిస్తూ ఉంటుంది. అయితే వక్రించి ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అంటే ఒకసారి కొంతమంది రెండు రకాలైన ఉద్యోగాలు చేయడం కానీ, ఓ పార్ట్ టైం ఉద్యోగం చేయడం కానీ, ఈ విధంగా కమ్మన్గా జాతకుడు రెండు రకాలుగా ధనం సంపాదించడం, రెండు రకాలుగా వృత్తి నిర్వహించడానికి అనుకూలత ఏర్పడే అవకాశం ఉంది. ఇదే సమయంలో జాతకుడు ఏంటంటే కొన్ని పాత అలవాట్లని విడిచిపెట్టి కొత్తగా తను అంతా మారడం జరుగుతూ ఉంటుంది. అంటే జీవన విధానం అయితేనే, అతని యొక్క అలవాట్లు అయితేనే, ఆలోచన విధానం అయితేనే, ఇవన్నీ జాతకుడు చాలా కొత్తగా కనబడడం జరుగుతూ ఉంటుంది. ఇది ఈ రాశి వారికి ప్లస్ పాయింట్. అయితే ఆరో భావాన్ని మీద కూడా తన ఫలితాన్ని ఇస్తాడు. అంటే మిథునంలో ఉన్నటువంటి గురువు వృషభ రాశిలో ఉంటే ఫలితాన్ని కూడా ఇవ్వడం వల్ల అంటే ధనభావం యాక్టివేట్ అవుతుంది. అంటే కుటుంబ పరంగా మీకు ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. మీ కుటుంబంలో ఏదో ఒక శుభకార్యం జరగడం వల్ల, లేదంటే మీ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం లాంటిది రావడం వల్ల మీ మీద కొంత ఫైనాన్షియల్ బర్డెన్ తగ్గుతుంది. ఆ కారణం వల్ల అంటే మీరు ఫైనాన్షియల్గా ఫ్రీ అయ్యి మీరు సంపాదించిన ధనాన్ని మీ వరకు కొంతవరకు ఉపయోగించుకోవడం వల్ల మీకు కొన్ని టెన్షన్స్ అవి తగ్గే అవకాశం ఉన్నది. అలాగే ఎవరైతే నూతనంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో, లేదా మీకు కాకపోతే మీ జీవిత భాగస్వామికి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటే ఈ సమయంలో కంపల్సరీగా అటు ఫైనాన్స్ రంగంలో కానీ, లేదంటే ఏదైనా ఇండస్ట్రీలో కానీ, మీడియాలో కానీ ఉద్యోగ అవకాశాలు లాంటివి రావడం కూడా జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఈ ధనుసు రాశి వారికి చాలా వరకు గురువు అన్నది మంచి ఫలితం ఇవ్వడం జరుగుతుంది. సాధారణంగా గురుగ్రహ అనుగ్రహం పొందాలంటే మామూలుగా గోసేవ చేయడం, దక్షిణామూర్తి ఆరాధించడం, దత్తాత్రేయుని పూజ ఇవన్నీ కాకుండా జాతకుడు చాలా నిజాయితీగా వ్యవహరించవలసి ఉంటుంది. ఎంత నిజాయితీగా వ్యవహరిస్తే గురువు అంత అనుకూలిస్తాడు. అలాగే ఆహారపు అలవాట్లో కూడా సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోవడం వల్ల, అలాగే సమయానిగా టైమ్లీ మీల్స్ తీసుకోవడం వల్ల, అది కూడా మితంగా ఆహారం తీసుకోవడం వల్ల గురువు యొక్క అనుగ్రహం కంపల్సరీగా పొందుతారు. దీంతోపాటు ఆవు దూడ ఉన్నటువంటి, అంటే అవకాశం ఉన్న వాళ్ళు ఆవు దూడను సేవించవచ్చు, ఆవు దూడతో ఉన్న ఆవుని పెంచుకోనవచ్చు. లేని పక్షంలో వైట్ కలర్లో ఉన్నటువంటి ఆవు దూడ బొమ్మని మీరు విద్యార్థి అయితే చదువుకున్న రూమ్లోను, వ్యాపారస్తులైతే మీరు మీ వ్యాపార సంస్థలోను పెట్టుకోవడం వల్ల కంపల్సరిగా గోమాత అంటే గురువు యొక్క అనుగ్రహం లభించడం జరుగుతూ ఉంటుంది. అయితే ఒక చిన్న రెమెడీ ఏంటంటే, ఒక చెంబు ఆకారంలో అంటే ఒక బిందె ఆకారంలో ఉన్నటువంటి కాపర్ది అంటే వెండిది, వెండితో చేసినటువంటి ఒక పాత్ర రౌండ్గా ఉన్నది, దాంట్లో నిండుగా తేనె పోస్తే, అంటే చిన్న పాత్ర సరిపోతుంది. ఆ వెండి పాత్రలో మంచి స్వచ్ఛమైనటువంటి ఒరిజినల్ తేనె ఆ పాత్రలో నింపి మీరు పూజ మందిరం అంటే పూజా మందిరంలో కానీ, లేదంటే మీరు ఉన్నటువంటి అంటే మీ గృహంలో తేనెతో నింపినటువంటి వెండి పాత్ర ఉంచడం వల్ల నిత్యం దాన్ని శుభ్రం చేయ, అంటే ఏదన్నా చీమల గడ్డ పట్టకుండా చూస్తే ఆటోమేటిక్గా మీ ఇంట్లో ఒక అమృత భాండాగారం ఉన్నట్టే మీకు కంపల్సరిగా మంచి ధనయోగం ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. సో అలాగే గృహాన్ని కూడా ఎప్పుడూ నీట్గా పరిశుభ్రంగా ఉంచుతూ ఎటువంటి చెడ్డ వస్తువులు, పాత వస్తువులు, విరిగిపోయిన వస్తువులు అవేమీ లేకుండా, అందుకే ఇంటిని చాలా శుభ్రంగా ఉంచుకుంటే కంపల్సరిగా గురుగ్రహ అనుగ్రహంతో మీకు మంచి విద్య, మంచి ధనం, మంచి సంతానం కలిగే అవకాశం ఉంటుంది. స్వస్తి.